నమస్తే, welcome to our channel. ఈరోజు మన టాపిక్ జమిలి ఎన్నికల గురించి చర్చించుకుందాం. ఈ జమిలి ఎన్నికలు ఎప్పుడు వస్తుంది? ఒకవేళ జమిలి ఎన్నికలు కనుక వస్తే ఆంధ్రప్రదేశ్లో జమిలి ఎన్నికలు ఎప్పుడు రావచ్చు అనే విషయాన్ని, నాకు అర్థమైన విషయాన్ని మీకు అర్థమయ్యేటట్లు నా స్టైల్లో వివరించే ప్రయత్నం చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు తరచుగా చెబుతున్నారు, చంద్రబాబు నాయుడు మరియు కూటమి ప్రభుత్వం పని అయిపోయింది, జమిలీ ఎన్నికలు రాబోతుంది, వచ్చేది జగన్మోహన్ రెడ్డే, మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ సంక్షేమ కార్యక్రమాలని మనము ప్రారంభిస్తాము, కాబట్టి అందరూ ధైర్యంగా ఉండండి అని కేడర్కి మరియు పార్టీ మారాలి అనుకుంటున్నటువంటి లీడర్లకు ధైర్యం ఇచ్చే విధంగా మాట్లాడడం తరచూ చూస్తున్నాం. కానీ వాస్తవంగా జమిలీ ఎన్నికలపై మరో అడుగు నిన్న ముందు పడిపోయింది. 2 బిల్లులకు కేంద్ర కేబినెట్ ఆమోదం కూడా తెలిపింది. అసలు ఈ జమిలీ ఎన్నికలు అంటే ఏమిటంటే లోక్సభకు, అసెంబ్లీకి మరియు స్థానిక సంస్థలకు ఒకేసారి ఎన్నికలు జరగడాన్ని ఈ జమిలీ ఎన్నికలు అంటారు. one nation one election అంటారనమాట. ఇప్పుడు ఉదాహరణకు ఇది పోలింగ్ బూత్ అనుకుంటే ఓటర్ ఇలా ఎంటర్ అవ్వగానే ఇక్కడ పార్లమెంటులో పోటీ చేస్తున్న ఎంపీ అభ్యర్థికి ఓటేసి, ఎమ్మెల్యే అభ్యర్థికి ఓటేసి, తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇలాగా స్థానిక సంస్థలకు మొత్తము ఒకటే చోట అరేంజ్ చేసి చేయడాన్ని జమిలీ ఎన్నికలు అంటారు. బట్ నిన్న పాస్ అయినటువంటి బిల్లులో స్థానికంపై తరువాత నిర్ణయం అన్నాడు. అంటే ప్రస్తుతానికి one nation one election అయినప్పటికీ అందులో నుంచి స్థానిక సంస్థల ఎన్నికలని పక్కన పెట్టి కేవలము లోక్సభ మరియు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అసెంబ్లీ ఎన్నికలు మాత్రమే ఒకటేసారి జరపాలనేటువంటి ఒక ప్రతిపాదన అయితే చేయడం జరిగింది. ఇప్పుడు ఓటర్ లోపలికి వస్తాడు, ఇక్కడేమో ఎంపీకి సంబంధించినటువంటి బ్యాలెట్ బాక్స్ ఉంటుంది, ఎంపీకి ఓటేసి అలాగెళ్ళి ఎమ్మెల్యేకి ఓటేసి అలా బయట వెళ్ళిపోతాడు అనమాట. ఇది యాక్చువల్ కాన్సెప్ట్. ఎందుకు జమిలీ ఎన్నికలను కేంద్ర ప్రభుత్వము ప్రతిపాదిస్తూ ఉంది అంటే ఈ ఎన్నికల కోడ్ వల్ల. ఎన్నికల కోడ్ అంటే ఒక్కో రాష్ట్రానికి ఒక్కోసారి ఎన్నికలు జరుగుతున్నప్పుడు, ప్రతి 6 నెలలకు ఎక్కడో ఒక చోట ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఈ ఎన్నికల కోడ్ వల్ల అభివృద్ధి సంక్షేమము మరియు అభివృద్ధి కార్యక్రమాలకు ఆటంకం కలుగుతుంది అని ఒక ముఖ్య ఉద్దేశము, మరియు ఎన్నికల ఖర్చు తగ్గించుకోవడం కోసము ఈ జమిలీ ఎన్నికలు అనే ప్రతిపాదనను తెరపైకి తేవడం జరిగింది. కానీ సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తే మొన్న జరిగిన ఎన్నికలు లేదా ఇంతకు ముందు జరిగిన ఎన్నికల్లో కేవలం ఒక రాష్ట్రంలోనే ఒక దఫా, 2 దఫాలు, 3 దఫాలు, 4 దఫాలుగా ఎన్నికలు జరగడం మనం గమనించాము. కేవలం ఒక రాష్ట్రానికి సంబంధించి ఒకటేసారి ఎన్నికలు నిర్వహించే సామగ్రి మరియు దానికి కావలసినటువంటి సిస్టమ్ మన దగ్గర లేనప్పుడు మొత్తం 29 రాష్ట్రాలకు సంబంధించి ఒక్కటేసారి ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లు చేయడం కుదురుతుందా టెక్నికల్గా అనేది ఇక్కడ పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. కానీ మనం ఇప్పుడు ఫక్తుగా రాజకీయాల గురించి మాట్లాడితే ఇది బడ్జెట్ మీద ప్రభావితం చూపిస్తుంది, ఎన్నికల ఖర్చు పెరిగిపోతుంది, ఎన్నికల ఖర్చు తగ్గిస్తే దాన్ని అభివృద్ధికి వాడుకోవచ్చు అనేటువంటి వాదనలు ఉన్నప్పటికీ రాజకీయ పార్టీల దృష్ట్యా ఈ one nation one election అనేది రాజకీయ పార్టీలకు, పోటీ చేసే అభ్యర్థులకు ఎన్నికల ఖర్చు తగ్గిస్తుంది అని నేను బల్లగుద్ది చెప్పగలను. ఇప్పుడు ఉదాహరణకు తెలంగాణ తీసుకుంటే డిసెంబర్లోనో ఎప్పుడు 6 నెలలకు ముందు ఎమ్మెల్యే ఎలక్షన్, అసెంబ్లీ ఎన్నికలు జరిగింది. దాని 6 నెలల తర్వాత ఎంపీ ఎలక్షన్స్ జరిగింది. ఇప్పుడు ఉదాహరణకు బీఆర్ఎస్ పార్టీనో కాంగ్రెస్ పార్టీనో తీసుకుంటే ఎన్నికలకు ఎవరు అవునన్నా కాదన్నా ఓటర్లకు డబ్బులు పంచడం అనేది సాంప్రదాయంగా మారిపోయింది. 6 నెలలకు ముందు ఓటరుకు 2000 రూపాయలు ఇచ్చినటువంటి సోకాల్డ్ కాంగ్రెస్ పార్టీనో బీఆర్ఎస్ పార్టీనో లేదా బీజేపీ పార్టీనో 6 నెలలు గడిచేటప్పటికీ మళ్ళీ ఓటరుకి 2000 రూపాయలు 3000 రూపాయలు ఇస్తే కానీ ఓటేసే పరిస్థితి లేదు. ఈ విధంగా మళ్ళీ 6 నెలల తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే అప్పుడు కూడా వాళ్ళకు 2000, 3000, 1000, 500 ఇస్తే కానీ ఓటు వేసే పరిస్థితి లేదు. ఈ మొత్తంగా కూడుకుంటే ప్రతి రాజకీయ పార్టీకి ఎన్నికల ఖర్చుగా 3 రెట్లు ఎక్కువ ఖర్చు అవుతుంది. అదే one nation one election అయినప్పుడు ఓటర్ని ఒకేసారి కొనుక్కునే అవకాశం రాజకీయ పార్టీలకు లేకపోలేదు. బడ్జెట్ మీద ఎంత ప్రభావం చూపిస్తుందో, లేదా ప్రజలకు ఇది ఉపయోగపడుతుందో, లేదా దేశ అభివృద్ధికి ఇది ఎంతవరకు తోడ్పడుతుందో, కానీ రాజకీయ పార్టీలకు మాత్రం ఎన్నికల ఖర్చును దాదాపుగా 70% తగ్గించే ప్రక్రియ అని చాలా బలంగా చెప్పగలను. అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే జమిలీ ఎన్నికలు కనుక జరగాలి అనుకుంటే 2026లో నియోజకవర్గ పునర్విభజన అని ఒకటి ఉంది. ఆ బిల్లులు పాస్ అవ్వాల్సి ఉంది. ఇదంతా కాకుండా రాజ్యాంగ సవరణలు చేయవలసి ఉంది. సో ఈ ఉన్నటువంటి ఈ పదవీ కాలం 4 సంవత్సరాల్లో జరిగేటువంటి పార్లమెంటు సమావేశాల్లో రాజ్యాంగ సవరణలకు సంబంధించి కానీ లేదా నియోజకవర్గ పునర్విభజనలకు సంబంధించి కానీ అన్ని బిల్లులు పాస్ అవుతాయని నేనైతే అనుకోవడం లేదు. నా దృష్టిలో జమిలీ ఎన్నికలు అయితే వచ్చే అవకాశం కనబడుతుంది, కానీ 2029లోనే వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే నియోజకవర్గ పునర్విభజన గనుక జరగకపోతే ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ బిల్లును నారా చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లోనూ మద్దతు ప్రకటించే సమస్యే లేదు. ఎందుకంటే వచ్చే ఎన్నికల్లో కూడా, వచ్చే ఎన్నికలకు కూడా కూటమితోనే ఎన్నికలకు వెళ్లే అవకాశాలు పుష్కలంగా కనపడుతున్న నేతృత్వంలో నియోజకవర్గాల పునర్విభజన కనుక జరగకపోతే జనసేన పార్టీ ఈసారి డబుల్ సీట్లు అడిగే ఆస్కారం కనపడుతుంది. ఈసారి కూడా పవన్ కళ్యాణ్ 21 సీట్లే తీసుకుంటాడని నేనైతే అనుకోవడం లేదు. ఈసారి అంతకన్నా ఎక్కువ సీట్లు ఆశిస్తాడు కాబట్టి నియోజకవర్గ పునర్విభజన జరగకపోతే ఈ సీట్ల అడ్జస్ట్మెంట్లోనే తన్నుకు సస్తే జగన్మోహన్ రెడ్డికి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం కనబడుతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో జమిలీ ఎన్నికలకు మద్దతు ప్రకటించాలి అంటే ఖచ్చితంగా నియోజకవర్గ పునర్విభజన జరిగిన తరువాతే ఆమోదం తెలిపి లేదా మద్దతు తెలిపేదానికి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, కూటమి నాయకులు కానీ ముందుకొస్తారు. కాబట్టి నేను ఫైనల్గా చెప్పేదేమంటే ఇన్ని బిల్లులు పాస్ అయ్యి అది ఒక కార్యరూపం దాల్చాలంటే మినిమం 3 నుంచి 4 సంవత్సరాలు పట్టే ఆస్కారం అయితే ఉంది. మరి 2028, 2027 వరకే వ్యాలిడిటీ ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాల పరిస్థితి ఏమిటంటే ఆ విషయాల మీదనే కొన్ని రాజ్యాంగ సవరణలు జరగబోతుంది. ఆ విషయాల మీదనే ఈ కోవింద్ కమిటీలో సిఫారసులతో ఏదో ఒక బిల్లు డ్రాఫ్ట్ చేశారు. దాన్ని మొత్తం డిస్కస్ చేసిన తరువాత ఖచ్చితంగా ఉభయ సభల్లోనూ మరియు రాష్ట్రాలకు సంబంధించి 29 రాష్ట్ర అసెంబ్లీలోనూ బిల్లు 2/3 మెజారిటీ సాధించవలసి ఉంది. ఇవన్నీ ఇంత కాంప్లికేటెడ్ ప్రాసెస్ను చూస్తే ఆంధ్రప్రదేశ్లో జమిలీ ఎన్నికలు జరిగినా లేదా మామూలు ఎన్నికలు జరిగినా ఎన్నికలు జరిగేది మాత్రం 2029లోనే. జగన్మోహన్ రెడ్డి గారి మాటలు విని అది 2027లో వస్తుంది లేదా 2028లో వస్తుంది అని చెప్పి ఇప్పటి నుంచే నాయకులు ఖర్చు పెట్టుకోవడం స్టార్ట్ చేస్తే నిజంగా ఎవరికి వాళ్ళు మోసం చేసుకున్న వాళ్ళు అవుతారే కానీ టెక్నికల్గా ఆలోచిస్తే జమిలీ ఎన్నికలు రాబోయేది 2029లోనే. లేదా ఏదైనా అద్భుతం జరిగితే ఒక 6 నెలలు ముందుకు రావచ్చే కానీ మీరు అనుకున్నట్లు జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నట్లు 2027లోనో లేదా 2026లోనో అయితే ఎన్నికలు రాదు. సంపూర్ణ మెజారిటీ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, సంపూర్ణ మెజారిటీ ఉన్నటువంటి బీజేపీ పార్టీ తమ అధికారాన్ని త్యాగం చేసి జమిలీ ఎన్నికలకు వెళ్తుంది అని కానీ మీరు భావిస్తే రాజకీయాల్లో మీకు ఓనామాలు కూడా రానట్లే. వాళ్ళు మొత్తం అధికారాన్ని ఎంజాయ్ చేసిన తరువాతే జమిలీ ఎన్నికలకు వెళ్తారు అని నా వ్యక్తిగత అభిప్రాయం. ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై హింద్.